ఈరోజు డైమండ్ జూబ్లీ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి మా ప్రియతమ నాయకులు పద్మనాయక వెలమ సంఘం కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి గారు శ్రీ చీటి ప్రకాశ్రావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అన్న అంటే మా అందరికీ చాలా ఆత్మీయుడు, ముఖ్యంగా నాకు హృదయానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి ప్రకాష్ అన్న పున్నమి చంద్రునిలాగా దేదీప్యమానంగా ఎప్పటికీ వెలుగొందాలని, ఆ ప్రకాశవంతమైన వెలుగులో అన్న శతవసంతాల జన్మదినోత్సవాన్ని కూడా బాగా జరుపుకోవాలని, 75 సంవత్సరాల జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నప్పటికీ 25 సంవత్సరాల నవయువకుల మా అందరి మధ్యలో చాలా సంతోషంగా ఉన్నటువంటి అన్నగారు ఎప్పటికీ ఇలాగే ఉండాలని, ఆ సంతోషమైనటువంటి వాతావరణంలో మేము కూడా పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా వారి కోరుకుంటూ, వారి భావి జీవితం దేదీప్యమానంగా వెలుగొందాలని, అన్న చల్లగా ఉండాలని, మీ అందరం కూడా అన్న నీడలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
Thank you.